హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో sabudana తో wheels చిప్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడియాలని చేయడానికి ఒక కప్పు sabudana ని తీసుకుంటున్నాను. ఇలా లెవెల్గా తీసుకోవాలి, అప్పుడే మనకి వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈ sabudana ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ వడియాలని పెట్టాలనుకుంటే పిండి గిన్నెలో వేయించుకోండి. మీరు ఏదైతే కప్పుతో sabudana తీసుకున్నారో అదే కప్పుతో 3 టైమ్స్ వాటర్ని తీసుకోవాలి. అంటే ఒక కప్పు sabudana కి 3 కప్స్ వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేడైన తర్వాత పౌడర్ చేసుకున్న sabudana ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో వేడి చేసుకున్న వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ sabudana వాటర్ని పీల్చుకొని ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు sabudana ని ఇలా చేత్తో మెత్తగా కలుపుకోవాలి. లేదంటే మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇలా మిక్సీకి వేసుకునేటప్పుడు మిక్సీ తిరగకుండా ప్రాబ్లం అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఇక్కడ వాటర్ని మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దండి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే పిండి పల్చగా అయ్యి వడియాలు మనకి కరెక్ట్ షేప్లో రావు. ఈ విధంగా మొత్తం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నారో దానికి సరిపడా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. లేదంటే నైట్ నానబెట్టుకునేటప్పుడు సాల్ట్ని వేసుకొని నానబెట్టుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఇలా ఒక కవర్ని తీసుకోవాలి. ఇది మిల్క్ ప్యాకెట్ కవర్ అయినా లేదా ఆయిల్దైనా ఏదైనా పర్లేదండి. మీ దగ్గర ఉన్న ఏ కవర్ అయినా తీసుకొని ఇలా గ్లాస్లో పెట్టుకొని పిండిని వేసుకుంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ని వేసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్ని వేసుకోవడం వలన వడియాలను పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చివర్ల కత్తెరతో ఇలా చిన్నగా కట్ చేసుకొని చూసుకోండి. ఈసారి పెద్దగా కట్ చేసుకుంటే వడియాలు పెట్టడానికి ప్రాబ్లం అవుతుంది. చూసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎండలో ఒక కవర్ పెట్టుకొని ఈ విధంగా వీల్ షేప్లో వడియాలని పెట్టుకోవాలి. ఈ wheels వడియాలని ఈ విధంగా రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. ఈ wheels వడియాలని కవర్ మీద పెట్టుకుంటే ఎండిన తర్వాత తీయడానికి ఈజీగా వస్తాయి. మీరు క్లాత్ మీద పెట్టుకోవాలనుకుంటే కొద్దిగా లావుగా పెట్టుకోండి. వడియాలని తీసేటప్పుడు క్లాత్ బ్యాక్ సైడ్ తడిపి మెల్లగా నిదానంగా తీసుకోవాలి, లేదంటే ఈ వడియాలు విరిగిపోతాయి.
చూడండి, ఈ విధంగా ఈజీగా వడియాల్ని పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి ఈ వీల్స్ షేపు రావడానికి ప్రాబ్లం అవుతుంది. నేను చూపించిన విధంగా చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ వడియాల్ని 2 రోజులు ఎండకి ఒకవైపు ఆరిన తర్వాత ఇంకోవైపు ఎండబెట్టుకోవాలి. చూడండి, మనకి వడియాలు 2 రోజుల తర్వాత చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఈ వడియాల్ని ఫ్రై చేయడానికి ఆయిల్ని మరీ ఎక్కువగా వేడి చేయొద్దండి. మీడియం వేడిగా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి వడియాలు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఇంతే అండి, ఇలా ఈజీగా wheels వడియాల్ని ఇంట్లోనే పెట్టుకోవచ్చు.